siddipet రంగనాయక సాగర్ వద్ద మాజీ మంత్రి, ఎమ్మెల్యే harishrao భూ కబ్జాలకు పాల్పడినట్లు కాంగ్రెస్ నాయకులు చక్రధర్ గౌడ్ ఆరోపించారు. నాది, నా భార్యది harishrao ఫోన్ ట్యాపింగ్ చేపించినట్లు చక్రధర్ గౌడ్ తెలిపారు. harishrao భూ కబ్జాల గురించి సీఎంకు నివేదిక ఇవ్వనున్నట్లు వెల్లడించారు. siddipet పట్టణంలోని ఫార్వర్డ్ ఫస్ట్ ఫౌండేషన్ కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా హరీష్ రావుతో నాకు ప్రాణహాని ఉందని చక్రధర్ గౌడ్ తెలిపారు. సిద్దిపేటలో కొందరి వ్యాపారవేత్తల ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు ఆయన తెలిపారు.
నేను ప్రశ్నిస్తున్నా, నేను సవాల్ ఇసురుతున్నా, సిద్దిపేటలో అందరికీ క్షమాపణ చెప్పి వెళ్ళిపోతా. నువ్వు నిజంగా రంగనాయక్ సాగర్లో భూ కబ్జాకి పాల్పడలేదా? పాల్పడలేదు అంటే చలో చర్చకు రా, నా స్థాయి నీ స్థాయి ఒకటేనా అంటే సరే, మరి ఏ స్థాయి వాళ్ళతో కూర్చుంటావో చెప్పు. మరి నా మీద ఒక డిఫమేషన్ కేసు వేస్తావా, నీ పరువు తీస్తున్నా అని, ఇంకే కేసు వేస్తావా, నీ ఇష్టం ఉన్న కేసు. కానీ నేను చెప్తున్నా, నేను అన్నింటికి సిద్ధం, పది సంవత్సరాలు జైలుకు పోవడానికైనా సిద్ధమే నీ పరువు తీసినట్టయితే. ఈ కేసులో హరిహర బ్రహ్మలు వచ్చినా నిన్ను కాపాడలేరు. నువ్వు పద్నాలుగుకి పద్నాలుగు ఎకరాలు మొత్తం కబ్జా పెట్టేసినావు, అదంతా ఇరిగేషన్ ల్యాండ్. అంటే ఫోన్ ట్యాపింగ్ చక్రధర్ గౌడే, ఎలక్షన్ పిటిషన్ చక్రధర్ గౌడే, ఇప్పుడు రంగనాయక్ సాగర్ తీసిండు కాబట్టి టార్గెట్ చక్రధర్ గౌడే. కాబట్టి నాకు ప్రాణహాని ఉందని కూడా నేను ఇప్పుడు అందరి ముందర చెప్పదలుచుకున్నా, నాకు ఇతనితో ప్రాణహాని ఉంది హరీష్ రావు తోటి అని, ఆయన నుంచి నాకు ప్రాణహాని ఉందని చెప్పేసి యావత్ సమాజానికి నేను విన్నవించుకుంటున్నాను. ఇది రేపు పొద్దున పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా ఇస్తాను. నాకు ప్రాణహాని ఉందనేది హండ్రెడ్ పర్సెంట్ నిజం. నాకేం జరిగినా హరీష్ రావే కారణమని చెప్తున్నా. ఫోన్ ట్యాపింగ్లో మాత్రం ఖచ్చితంగా harishrao ఉన్నాడు.